అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మీ ముందరికి chicken wings ఫ్రైతో వచ్చేసండి. చికెన్ వింగ్ ఫ్రై అయితే చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకు ముక్క జ్యూసీ జ్యూసీగా ఎంత టెంప్టింగ్గా ఉందో, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక పెద్ద ప్లేట్ తీసుకుందాము. ఆ ప్లేట్లో కొద్దిగా పసుపు, రుచికి తగ్గ ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూను chicken మసాలా. మీరు homemade అయినా మసాలా వాడవచ్చు, ప్యాకెట్ మసాలా అయినా వాడవచ్చు. నేనైతే ప్యాకెట్ మసాలా వేసానండి. అలాగే హాఫ్ స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి నేను అయితే 4 ముక్కలుగా తీసుకున్నాను. 2 wings, అలాగే 2 వచ్చి షోల్డర్ పార్ట్ చికెన్లో. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మసాలా మొత్తం మనము అల్లం తెల్లగడ్డ పేస్ట్ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందాం. ఫస్ట్ పొడి మసాలాలు మొత్తం బాగా అల్లం తెల్లగడ్డల పేస్ట్లో మిక్స్ చేసుకుంటే టేస్ట్ అనేది మనకు బాగా వస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క పీస్ని తీసుకొని మసాలా మొత్తం బాగా మన ముక్కల్లో chicken ముక్కలు పట్టేలాగా అయితే బాగా కలుపుకుందాం. మనము chicken ముక్కలకైతే అక్కడక్కడ నేను ఘాట్లు పెట్టుకున్నానండి, wings కి కానీ షోల్డర్ పార్ట్కి కానీ. ఎందుకంటే మన మసాలా అనేది బాగా ఆ ఘాట్లలో పోయిందంటే బాగా ఊరుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మనకు సప్పగా లేకుండా. ఈ విధంగా అన్ని పీసెస్కి మసాలా అనేది బాగా అప్లై చేసుకోవాలి. మనకు మసాలా ఎంత బాగా చికెన్లో పడితే టేస్ట్ అంత బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఒక 2 గంటల సేపు పక్కన పెట్టేద్దాము. 2 గంటల తర్వాత చూసారు కదా, మన chicken అనేది బాగా మ్యారినేటెడ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి ఆ కడాయిలో 3 చెంచాల నూనె అయితే పోసుకున్నానండి. మనకు 3 చెంచాల నూనె అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని వేసుకోవాలి. మనకు ఎర్రగడ్డలు బాగా మగ్గి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము ఒక 2 నిమిషాలలాగా. ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు అండి. ఉప్పు అనేది మనం చూసి వేసుకోలేదు, అంటే ఇంతకుముందే మనము chicken ముక్కలు మసాలాలో వేసుకున్నాం కదా, ఉప్పు అనేది కొద్దిగా వేసుకోవాలి మీకు తక్కువ అనుకుంటే. ఎర్రగడ్డలు మనకు బాగా మగ్గిన తర్వాత ఒక కాల్ టీ స్పూన్ గరం మసాలా అండి వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మన రెడీ చేసి పెట్టిన chicken ముక్కలు ఉన్నాయి కదా, మసాలా అయితే బాగా 2 గంటల్లో బాగా ఊరినాయి కాబట్టి మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది chicken పీసెస్లో. ఇప్పుడు ఒక్కొక్క పీస్గా మన ఎర్రగడ్డ మసాలా అయితే వేసేద్దాము. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రసం అన్నంలో కానీ పప్పు అన్నంలో కానీ చాలా హైలైట్గా ఉంటుంది. ఇది పెద్ద పెద్ద పీసెస్ కదా, బాగా ఉడికిపోతుందండి, ఎక్కడ మనకు పచ్చిగా అనేది ఉండదు. మనం కలుపుకుంటూ ఉండాలి ఒక నిమిషానికి ఒకసారి అలాగా, ఎందుకంటే chicken పీసెస్ పెద్దవి కదా, అన్ని పక్కల మనకు ఒకేలాగా ఉడకాలి కాబట్టి chicken. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే ఒక కాల్ టీ స్పూన్ వెనిగర్ అండి. వెనిగర్ అనేది ఆప్షనల్, మీరు నిమ్మకాయ రసమైన వేసుకోవచ్చు. నేను వెనిగర్ ఎందుకు వేసానంటే మనకు ముక్క అనేది కొంచెం జ్యూసీగా వస్తుంది, మెత్తగా వస్తుంది, మరి హార్డ్గా కాకుండా. ఎందుకంటే మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం ముక్క గట్టిగా రావచ్చు అనుకుంటున్నాను, దానివల్లే కొద్దిగా వెనిగర్ అయితే వేసాను, మెత్తగా వస్తుంది మనకు. మీరు ఆప్షనల్ అండి, వద్దనుకుంటే నిమ్మకాయ రసమైన వేసుకోవచ్చు. ఇప్పుడు మనకు chicken ముక్కలు ఉడకాలి కదా, ఒక టీ గ్లాస్ అంతా నీళ్ళైతే పోసుకున్నాను.
మసాలాను నాలుగు పక్కల కడాయిలో కలుపుకొని ఇప్పుడు మనకి ఇట్లా పొంగు వచ్చేటప్పుడు బాగా ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దాం స్టవ్ని. వీడియోలు పెట్టేసి చూసారు కదా, మనకు మసాలా అది బాగా కుతుకుతలాడుతూ ఉంది. ఇప్పుడు అన్ని పీసెస్ని సమంగా బాగా ఫ్రై అయ్యేలాగా నాలుగు పక్కల కడాయిలు అయితే కలుపుకుంటుండాలి, ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ. ఎందుకంటే మనం పెద్ద పెద్ద ముక్కలు వేసాం కదా, ఒకసారి ఒక పక్క ఉడికిపోతే ఒక పక్క అలాగే ఉంటాయి. అలా కాకుండా కడాయిలో మనము 2 నిమిషాలకు ఒకసారి chicken ముక్కల్ని కలుపుతూ ఉండాలి అడ్జస్ట్ చేసుకుంటా. అప్పుడే మనకు chicken ముక్కలు అనేది అన్నీ ఒకేలాగా బాగా కుక్ అవుతాయి. ఇప్పుడు దీన్ని మనకు ఫ్రై అన్నాం కదా, దీంట్లో ఉండే మసాలా మొత్తం బాగా chicken ముక్కలు కోటింగ్ లాగా పట్టేంత వరకు మనం ఫ్రై అయితే చేసుకోవాలి. స్టవ్ని అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూసారు కదా, మన ముక్కలు బాగా ఫ్రై అవుతున్నాయి, అలాగే మసాలా కూడా గట్టిపడింది. ఇప్పుడు ఈ మసాలా అనేది మన chicken wings కానీ chicken షోల్డర్స్ కానీ బాగా కోటింగ్ లాగా ఏర్పడి టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మొత్తం మన మసాలా అనేది బాగా మన chicken wings కి అయితే కోటింగ్లా ఏర్పడిపోయింది. మన chicken wings ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న chicken wings, chicken షోల్డర్స్ని ఒక ప్లేట్లో సర్వ్ చేస్తున్నాం. చూసారు కదా, చూడడానికి ఎంత ఎమ్మెమ్మీగా జ్యూసీ జ్యూసీగా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చేయడం కూడా చాలా సింపుల్ కదా, ఇంట్లో ఉన్న మసాలాతోనే ఈజీగా చేసేయచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends watching for me.